బేతంచెర్ల మండల పరిధిలో మెగా DSCలో టీచర్ ఉద్యోగాలు పొందిన వీరికి శుభాకాంక్షలు. బేతంచెర్ల పట్టణానికి చెందిన మౌనిక యువతి ఎస్జిటిలో టీచర్ ఉద్యోగం సాధించగా, అదేవిధంగా ఫిర్దోజు జహా అమ్మాయి అసిస్టెంట్ హిందీ టీచర్గా ఉద్యోగం పొందారు. ఇంద్రజ అనే అమ్మాయి ఎస్జిటి విభాగంలో టీచర్ ఉద్యోగం పొందారు. బుగ్గనపల్లి గ్రామానికి చెందిన మధు రాజు టీజీటీలో టీచర్గా ఉద్యోగం సాధించగా, పట్టణానికి చెందిన సిద్దిక్ ఎస్జిటిలో టీచర్ ఉద్యోగం పొందారు. రంగాపురం గ్రామానికి చెందిన చైతన్య కుమార్ టీజీటీలో టీచర్ ఉద్యోగం సాధించగా, అదే గ్రామానికి చెందిన విజయుడు ఎస్జిటిలో టీచర్ ఉద్యోగం కొట్టారు. పట్టణానికి చెందిన గంగాధర్ ఎస్జిటిలో ఉద్యోగం సాధించగా, రంగాపురం గ్రామానికి చెందిన తరుణ్ కుమార్ ఎస్డిటిలో ఉద్యోగం పొందారు. బేతంచెర్ల పట్టణానికి చెందిన శేక్షావాలి ఎస్డిటి విభాగంలో టీచర్ ఉద్యోగం సాధించగా, రంగాపురం గ్రామానికి చెందిన రవి టీజీటీ విభాగంలో టీచర్ ఉద్యోగం పొందారు. కష్టపడిందే ఏది రాదని, ఉచితంగా వచ్చేది ఎప్పుడు విలువ ఇవ్వదని, అలాంటిది చాలా రోజులు నిలవదని భావితరాల పౌరులకు చాటి చెబుతూ మంచి విద్యను అందించాలని మన బేతంచెర్ల ఛానల్ తరపున కోరుకుంటున్నాం.